తెలంగాణలో ప్రభుత్వ హాస్టల్లో నిరుపేద BC, SC, ST, minorities పిల్లలు చదువుకోవడానికి చేరుతారు. కానీ గురుకుల కార్యదర్శి ఐఏఎస్ వర్షిణి ఆ పిల్లలతో బడులు శుభ్రపరచమని, టాయిలెట్లు కడగమని స్కూల్ ప్రిన్సిపల్స్కు ఆదేశాలు ఇవ్వడం క్షమించరాని నేరమని All India SC ST Confederation అధ్యక్షులు మహేశ్వరరాజ్ అన్నారు. సత్వరమే ఆమెపై ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం 1989 ప్రకారం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చత్రినాక police station inspector Shri KN Prasad Varma గారికి ఫిర్యాదు చేశారు. All India SC, ST, BC, మైనార్టీల సంఘాల సమాఖ్య అధ్యక్షులు మహేశ్వరరాజ్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ డెవలప్మెంట్ మినిస్ట్రీ బాధ్యతలు ఆయన దగ్గరనే ఉన్నందున వారు ఐఏఎస్ అలుగు వర్షిణిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బుంగా శివకుమార్, కప్పా కృష్ణగౌడ్, ఆలంపల్లి నరేందర్, బొమ్మగంటి వెంకటేష్, ఏ సంగ్రామ్, రవీందర్, మహేష్, జానకీరామ్, పృథ్వీరాజ్, జ్ఞానేశ్వర్, సుశీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలంగాణ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు. ఈరోజు నా పేరు మహేశ్వర్ రాజ్, All India Confederation of SC, ST, BC, Minorities Organisations రాష్ట్ర అధ్యక్షులు. మరి నాతో పాటు నా గారు, మరి కప్ప కృష్ణగౌడ్ గారు, మరి
బొమ్మగంటి వెంకటేష్,
బొమ్మగంటి వెంకటేష్, జాన్, సుశీల్ కుమార్, కృష్ణ, ఆలంపల్లి నరేందర్, అందరు నాయకులు ఈరోజు, సంగ్రామ్, పృథ్వీరాజ్, అందరు నాయకులు ఈరోజు చత్రినాక పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి మరి ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఆలంపల్లి నరేందర్,
SC ST atrocity act ప్రకారము మరి డాక్టర్ వర్షిణి ఐఏఎస్ గారు ఏదైతే కించపరుస్తూ హాస్టల్ పిల్లలకు టాయిలెట్స్ సాఫ్ చేయాలి, అది వాళ్ళ దినచర్యలాగా, వాళ్ళ కుల వృత్తిలాగా చెప్తూ, మరి వాళ్ళేమన్నా పాష్ పిల్లలకు పాష్ ఫ్యామిలీతో వస్తుర్రా అని కించపరిచి, మరి యావత్ హాస్టల్లో ఉండే SC, ST, BC, minority హాస్టల్లో ఉండే వాళ్ళంతా పేద ప్రజలు, పేద ప్రజల పిల్లలు, భారతదేశ భవిష్యత్తు ప్రజలు, స్టూడెంట్స్ అంటే భారతదేశ భవిష్యత్తుని కించపరిచేలా వారు మాట్లాడారు. మరి ఇది 29 తారీఖే నేను ఆన్లైన్ కంప్లైంట్ చేశాను. మరి ఈరోజు అందరు లీడర్లతో పాటు ఈరోజు చత్రినాకకు వచ్చి మరి ఇది ఎఫ్ఐఆర్ కూడా హార్డ్ కాపీ ఇచ్చి వారికి విన్నవించుకున్నాం. మరి సిఐ గారు వారు సానుకూలంగా స్పందించి చేస్తున్నారు. మా డిమాండ్ రేవంత్ రెడ్డి గారితో ఏంటిదంటే, ఈ SC welfare department మీ ఆధీనంలో ఉంది. మరి మీ అండర్లో పనిచేస్తున్న మీరు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మీరు అంటారు. మరి అందరికీ తీసుకున్న పోతాము SC, ST, BC మన రాహుల్ గాంధీ గారు అంటారు. కానీ నిజంగా చూస్తే గ్రౌండ్లో క్షేత్రస్థాయిలో చూస్తే అదేం కనబడడం లేదు. మరి మీరు ఇమ్మీడియట్లీ ఆమె ఐఏఎస్ ఆఫీసర్ వర్షిణి గారికి సస్పెండ్ చేసి వారికి SC ST atrocity act కింద అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.